Delhi CM Arvind Kejriwal judicial custody కూడా ఇవాటితో ముగియనుంది. నేడు వర్చువల్ గా సీఎం కేజ్రీవాల్ ను రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరచనున్నారు ఈడీ అధికారులు. Liquor policy, money laundering case దర్యాప్తును ఈడీ అధికారులు కోర్టుకు వివరించనున్నారు. అనంతరం కేజ్రీవాల్ జ్యుడిషియల్ కస్టడీ పొడిగించాలని కోర్టును కోరనున్నారు. లిక్కర్ పాలసీ, మనీ లాండరింగ్ కేసులో కేజ్రీవాల్ కింగ్ పిన్ అని ఈడీ ఆరోపిస్తోంది. 100 కోట్ల రూపాయల ముడుపులు తీసుకుని కొందరికి సానుకూలంగా పాలసీలో మార్పులు చేశారని ఈడీ ఆధారాలు చూపిస్తోంది. మరోవైపు ఇవాళే సుప్రీంకోర్టులో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ ఈడీ అరెస్టుపై విచారణ జరగనుంది. ఈడీ కస్టడీని సమర్థిస్తూ హైకోర్టు ఇచ్చిన తీర్పుపై కేజ్రీవాల్ సుప్రీంను ఆశ్రయించారు. కేజ్రీవాల్ పిటిషన్పై జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తాతో కూడిన ధర్మాసనం విచారణ జరపనుంది. కేజ్రీవాల్ అరెస్ట్ సక్రమమంటూ ఏప్రిల్ 9న ఢిల్లీ హైకోర్టు తీర్పిచ్చింది. ఈడీ అరెస్ట్ కస్టడీకి ఇవ్వడాన్ని సవాల్ చేస్తూ కేజ్రీవాల్ వేసిన పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. దీంతో ఆయన సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్ కూడా ఇవాళే విచారణకు రానుంది.